పితామహ పత్రిజీ గారికి ఆత్మవందనాలు తెలియజేసుకుంటూ ధ్యాన భీమఖండ శైవక్షేత్ర మహాయజ్ఞంలో భాగంగా దేవాలయాలన్నీ ధ్యానాలయాల కార్యక్రమంలో ధ్యాన భీమఖండం తరపున, ద్రాక్షారామ ధ్యాన భీమఖండం తరపున మన పిఎస్ఎస్ఎం సొసైటీ వారు, పిరమిడ్ మాస్టర్లు అందరూ కలిపి ప్రతి వారం, ప్రతి సోమవారం ఒక శివాలయానికి వెళ్ళి అక్కడ ధ్యాన ప్రచారం చేసి కొత్త వారికి ధ్యానం నేర్పడం జరుగుతుంది. ఆ భాగంగా ఈరోజు రామచంద్రపురం దగ్గర రామచంద్రపురం మండలం కొత్తూరు గ్రామం వచ్చి ఉన్నాము. ఇక్కడ స్వామివారు పార్వతీ సమేత నాగలింగేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. మనం అందరం కూడా ఆ దేవాలయానికి వచ్చాము. ఆ దేవాలయాన్ని మీ అందరికీ చూపించే ప్రయత్నంలో NMC వారు వీడియో తీస్తున్నారు. దాన్ని చూసి తరించండి. Okay, thank you.
ధ్యాన భీమ ఖండం 40వ సోమవారం వచ్చే ఉన్నామండి. కొత్తూరు గ్రామంలో అయితే మనం ఉన్నాము. శ్రీ పార్వతీ సమేత శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి ఆలయానికి మనం విచ్చేస్తున్నాం. మరి ఈ ఆలయాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. నేను వెళ్తున్నాను గుళ్ళోకి, మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాను. అందరికీ తెలిసినట్టే గజస్తంభంతో మనకి ప్రతి గుడి స్వాగతం పలుకుతుంది. ప్రకృతి మాత చక్కగా కొలువై ఉంది. మరి మఖ నక్షత్రం 4వ పాదం వారు వచ్చి ఈ మారేడు చెట్టుకి పూజ చేసి అభిషేకం చేసుకోవాలండి. చూడండి చక్కగా మారేడుకాయలు ఎంత బాగున్నాయో. ప్రదక్షిణానికి అయితే మనం వెళ్తున్నాం. శివుడు, పార్వతి. చండీశ్వరుడు, మరి ఎంతోమంది అష్టదిక్పాలకులు మనకి గుళ్ళో కొలువై ఉన్నారు.
శ్రీ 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 పార్వతీ సమేత నాగలింగేశ్వర స్వామి వారిని అయితే దర్శనం చేసుకుందాం. మరి చాలా చక్కగా బాగుంది గుడి అంతా కూడా.
ఇంత ధ్యానాన్ని అందించిన మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. ఈరోజు ధ్యాన భీమఖండంలో భాగంగా దేవాలయాలన్నీ ధ్యానాలయాలన్నీ కాన్సెప్ట్లో 40వ వారము కొత్తూరు గ్రామం వచ్చినాం, రామచంద్రపురం మండలం. ఇక్కడ స్వామివారు పార్వతీ సమేత నాగలింగేశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. ఇక్కడ మన పిఎస్ఎస్ఎం సొసైటీ వారు అందరూ వచ్చి ఈ ఊర్లో ధ్యాన ప్రచారం చేసి కొత్త వారికి ధ్యానం చేసే కార్యక్రమంలో ఇక్కడ అందరూ హాజరై ఉన్నాము. జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. శాఖ జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన భీమఖండానికి, కొత్తూరు గ్రామానికి, NMC ఛానల్కి జై హో పత్రిజీ.
అంటే శ్వాస మీద ధ్యాస అంతా తెలుసు మనకి. కానీ అది నిలబెట్టుకునే స్థితి, రెగ్యులర్గా ఆచరించే స్థితి. ఇప్పుడు స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేసాము అంటే వాడి మధ్యలో మానేస్తానంటే మనం మానేస్తామంటారా?
మానేమండి.
నాలుగు కొట్టి మళ్ళీ స్కూల్లో తీసుకెళ్ళి కూర్చొని పాఠాలు నేర్పిస్తాం.
తీసుకెళ్ళి జాయిన్.
మరి భగవంతుడు ఏం చేయాలంటారు? దేవుడు మనకి నమ్ముకుని మన పరమేశ్వరుడు, ఈశ్వరుడు. ఇప్పుడు ధ్యాన భీమకాండం జరుగుతుందండి ఇక్కడ. ధ్యాన భీమకాండంలో మనకి 27 నక్షత్రాలకు సంబంధించిన ఒక నక్షత్రం ఇక్కడ శివాలయం అండి. ఆ శివాలయానికి ధ్యాన భీమకాండం సందర్భంగా మేమందరం కూడా విచ్చేసి అక్కడ ధ్యానం చేసి మన గ్రామస్తులందరికీ ధ్యానాన్ని తెలిపి వాళ్ళందరి జీవితంలో ఈ ధ్యానాన్ని జోడించుకుని వాళ్ళ జీవితాలు బాగుండాలి, అలాగే మా జీవితాలు బాగుండాలి అని మేము మా ఊరు దాటి మీ ఊరు వచ్చాం. అంటే ఇది మీ ఊరు అని కాదు, మన అందరి ఊరు కూడా, అందరిది భూమి, భూమి యొక్క పాఠశాల. భూమి అంతా కూడా ఒక పాఠశాలే. ఆ పాఠశాలలో మనం జననం తీసుకున్నది దేనికి అంటే నేనే దైవం అని తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. మీ సంసారం మీరు చేసుకోవడానికి, మీ పిల్లలు మీరు పెంచడానికి, మీ ఇల్లు చక్కదిద్దుకోవడానికి అయితే భూమి మీదకి స్త్రీ జన్మ తీసుకోలేదు. ఇక్కడ ఎందుకు తీసుకున్నామంటే అద్వైత స్థితి కన్నా ద్వైతం, ద్వంద్వం లేదండి ఇక్కడ. ద్వంద్వత్వం అంటే రెండు లేవు ఇక్కడ, ఒకటే ఉంది. ఆ ఒకటే ఉన్నది ఏంటంటారా? దైవం. ఆ దైవం ఎవరు అంటే నీవే. నీ కుటుంబాన్ని చల్లగా చూద్దామని కుటుంబ పనుల్లో పానేసి ఈ దైవత్వాన్ని కూడా, ఈ ధ్యానాన్ని కూడా పక్కకు పెట్టారు మీరు, పక్కకు పెట్టారు. కానీ సర్వేశ్వరుడు దైవం వల్ల మనం ఏం చేస్తున్నామంటే మనకు ఆ శ్వాస ఉన్నంతసేపు, ఆ శ్వాస ఆడితే నాలుగు కాళ్ళు చేతులు ఆడినని చెప్పి మనల్ని అందరూ పట్టించుకుంటారు.
ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేశారా? ఓకే మేడం. మరి చేశారు, ఫలితాన్ని అన్న మరి పొందారా మీరు?
ఎక్కువ రోజులు అక్కడ ఉన్న హైదరాబాద్ ఉన్నప్పుడు చేసాం, కానీ ఇక్కడ వచ్చాక మళ్ళీ మానేసాం.
అందుకని మరి మానకూడదు కదా మనం. ఎక్కడికున్నా అక్కడే కదా ధ్యానం కదండి, ఇక్కడ కూడా ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఉంది ధ్యానం, ఎక్కడ పడితే అక్కడ చేయొచ్చు. అంటే మనతోని మన శ్వాస ఉంది కాబట్టి, మన ముక్కులోని శ్వాస వస్తుంది కాబట్టి అక్కడ ఇక్కడ సంబంధం లేదండి. మనం ఎక్కడుంటే అక్కడ ధ్యానం చేసుకోవచ్చు. ఇది ఏ సమయాన్ని చేయవచ్చు ధ్యానం అన్నది. మరి మీరు చక్కగా చేసుకున్నారంటే ఎంతో బాగుంటుంది మాకు. మేము చేసుకుని ఆరోగ్యంగా మేమంతా ఉత్సాహంగా ఆనందంగా ఉన్నాం అన్నమాట. అది చేయండి మేడం. 2 గంటలకి రండి శివాలయానికి. Thank you. మేము ద్రాక్షారామం భీమేశ్వర గుడి నుంచి వచ్చాము. మేము 108 శివాలయాలు తిరుగుతున్నాం మేము. ఈ రోజు 40వ శివాలయం. ఈ ధ్యానం అంటే ఆరోగ్యం సంబంధించిందమ్మా. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు కదా. ఆరోగ్యం మనం డబ్బు ఖర్చు లేకుండా చేసుకునే విధానం మన పత్రిజీగా చెప్పారు. అది మేము ఒక 30 సంవత్సరాల నుంచి చెప్పారు. అయినా మేము నేర్చుకున్న 15 సంవత్సరాలు అవుతుంది. అదే విధానం మీకు మా కొరకు మేము బాగు చేసుకుంటే కాదు కదా అని అందరికీ పంచండి అని అన్నారు. అందుకే ప్రతి ఇంటికి తిరిగి తిరిగి సులువుగా డబ్బు ఖర్చు లేకుండా ధ్యానం విధానం మేము నేర్పిస్తున్నాం అన్నమాట. మనకి ఆరోగ్యం బాగున్నా సరే ఈ ధ్యానం అన్నది చేసుకోవచ్చు మనం. అమ్మా
ఈయన డాక్టర్ గారు, ఆయన వృత్తి పనిని ఆపేసుకుని ఈవేళ సెలవు పెట్టేసి చెప్పడానికి ఇప్పుడు 40 కిలోమీటర్ల దూరం నుంచి పని, నేను ఇంకా పిఠాపురం నుంచి ఇలా కలుసుకుని ఒక 100 మంది మీ ఊళ్ళో తిరుగుతున్నారు.
మా చిన్నూరేలేండి.
మీకోసమని మనకి చిన్నపిల్లలకి
150 ఇళ్ళు ఉంటాయి.
అలాగే అమ్మా, అలాగే.
చిన్నపిల్లలకి బ్రహ్మరంధ్రం అని మాడు ఉంటుంది చూసారా? ఎప్పుడైతే మనం ఇలా
ఎక్కడ చెప్తారండి బాగా?
మేము శివాలయంలో చెప్తామమ్మా.
ఈ శివాలయంలో
మీ శివాలయం రాగాల్సి ఉంటే శివాలయం 2 గంటల నుంచి 4 గంటల వరకు ఉంది క్లాసు. లేదంటే మీరు ఇక్కడే చెప్పండి అమ్మా అంటే ఇక్కడ చెప్పేస్తాం.
ఇక్కడ దగ్గరే కదండి.
ఆ దగ్గరే కాబట్టి రండి అమ్మ.
2 గంటలకి భోజనం చేసి
మీలాంటి పిల్లలకు కూడా చాలా అవసరం మీ ధ్యానం అన్నది. చాలా చాలా మంచిది. సులువుగానే మీకు డబ్బులు ఖర్చు లేకుండా ఫ్రీగానే చెప్తాం ఈ ధ్యానం. మరి వస్తారా మీరు?
వస్తామండి, ఇక్కడే కదండి.
రండి అమ్మా.
తప్పకుండా
ఓకే, 2 గంటల నుంచి 4 గంటలు.
అలాగే, ఇక్కడే కదండి, వస్తారా?
తప్పకుండా.
ఓకే అమ్మా, thank you.
నమస్తే.
అందరూ.
అలాగే.
ఓకే.
ఇది మనకి వీడియో చెక్ చేస్తాను.
పర్లేదు.
సెల్ ఫోన్ వాడాను అందుకని.
ఓకే.
అది కదండి, అది తక్కువ అండి. తీసుకోండి పచ్చడి.
పులిహోర ఏదన్నా నేను
పులిహోర.
తినేసి వస్తే
చాలు చాలండి.